శ్రీ వసంత ఫౌండేషన్ సేవలు మెరుపుతీగ గ్రామ అభ్యుదయంలో ఆదర్శనీయం. చేతనైన సాయం చేయడంలో మేటనిపించుకున్న కాకినాడ జిల్లా దొండవాక శ్రీ వసంత ఫౌండేషన్ ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రక్తదానం, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది.
10 మందికి సాయపడే సంకల్పం వారిది. అందించే చేతులతో అన్నార్తులకు అండగా నిలిచే సేవా తత్పరత నిండుగా ఉన్న యువతేజాలు తుని మండలం దొండవాక కుర్రోళ్ళు. సేవా దృక్పథం అద్భుతం, అమోఘం.
ఈ రోజున మరి వసంత ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ మరియు అలాగే మెడికల్ క్యాంపు ఈరోజు దొండవాక గ్రామంలో ఈ వసంత ఫౌండేషన్ స్థాపించినటువంటి పుట్టిన గ్రామంలో ఈరోజు మేము ఈ బ్లడ్ క్యాంప్ మరియు అలాగే ఈ మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు దొండవాక ప్రజలకి అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకి కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఈరోజు ఇటువంటి కార్యక్రమం వసంత ఫౌండేషన్ నుంచి మేము పెట్టినందున మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు మేము ఈ వసంత ఫౌండేషన్ గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక రోజున మేము ఒక బ్లడ్ డోనర్ ఎవరో దొరక్క ఈ రోజు ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఆ రోజు ఒక సంవత్సరం క్రితం ఒక బ్లడ్ డోనర్ దొరక్క మేము ఎంతో అల్లాడిపోయాం. సో ఆ టైంలో మేము ఈ థాట్ వచ్చింది, ఈ వసంత ఫౌండేషన్ పెట్టాలనే థాట్ వచ్చింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ వసంత ఫౌండేషన్ అనేది ఇప్పుడు కూడా రోజు రోజుకి కూడా ఎంత డెవలప్ అవుతూ వస్తుంది. అలాగే రీసెంట్ గానే ఒక 10 రోజుల క్రితం ఈ ఫౌండేషన్ మన జిల్లా కలెక్టర్ స్థాయి వరకు కూడా వాళ్ళ దృష్టిలో కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళతో మనం ఒక ఈవెంట్ లో పాల్గొన్నాము. కాకినాడ బీచ్ క్లీనింగ్ లో ఈ వసంత ఫౌండేషన్ కి ఒక పిలుపు రావడం జరిగింది. అందులో కూడా మనం పాల్గొని మన వసంత ఫౌండేషన్ గురించి ఎంతో గొప్పగా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా వివరించడం జరిగింది. వాళ్ళు కూడా మనకి ఎంతో మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే మనకి ఎటువంటి ఆపద ఉన్నా, ఎటువంటి సహకారం కావాలన్నా సరే వాళ్ళు చేస్తారని చెప్పేసి వాళ్ళకి మనకు హామీ ఇచ్చారు. అలాగే ఈ రోజు ఈ వసంత ఫౌండేషన్ ఇంత ఘనంగా, ఇంత గొప్పగా, ఇంత పేరు జయించింది అంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ వసంత ఫౌండేషన్ లో ప్రతి యువకుడు కూడా అందరూ కష్టపడి ఈ రోజు ఎంతో సర్వీస్ చేసి ఈ యొక్క గొప్ప పేరును సంపాదించగలిగారు. ఈ క్రెడిట్ ఎవరిదో కాదు, ఆ ఫౌండేషన్ స్థాపించింది, అలాగే మాట్లాడే వాళ్ళది, అలాగే చెప్పే వాళ్ళది కాదు, ప్రతి ఒక్క యువకుడిది. ఎవరైతే ఈ వసంత ఫౌండేషన్ లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సొంత పనులు మానుకొని ఎంతో గ్రేట్ సర్వీస్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిది కూడా. అలాగే ఈ రోజున ఈ సర్వీసు పెట్టడానికి కారణంగా అలాగే ప్రతి ఒక్క విలేజ్ లో కానివ్వండి, అలాగే మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సహకరించి ప్రతి ఒక్కరూ కూడా ఓకే మేము మంచి రెస్పాన్స్ ఇస్తాం మీకు, మీరు ముందు నడిపించండి, మేము వెనకాల ఉంటాము అనే సహకారంతో మాకు అందించడం వల్ల ఈ రోజు ఎంతో ఘనంగా మేము ఈ ప్రతి ప్రోగ్రామ్ కూడా మేము నడిపిస్తున్నాము. అలాగే ఈ రోజు ఈ వసంత ఫౌండేషన్ కి ప్రతి ఒక్కరూ చేసే సహకారాన్ని, అలాగే వాళ్ళు ఇచ్చే సమయాన్ని కూడా మేము గుర్తించి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి గుడ్ will ఉండేలాగా మేము చూసుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో. Thank you.
శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలను అభినందించి, శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదములండి. అలాగే ఫౌండేషన్ ద్వారా తుని పాయకరావుపేట పాఠశాల ప్రాంతాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశామండి. ఈ యొక్క కార్యక్రమంలో అయితే మేము బ్లడ్ క్యాంప్ పెట్టడం అనేది ఈరోజు శ్రీ వసంత ఫౌండేషన్ పెట్టి సంవత్సరం అవుతుంది. కావున ఫస్ట్ కూడా మెడికల్ క్యాంప్ పెట్టాలి, బ్లడ్ క్యాంప్ పెట్టాలని ఒక అవగాహనతో ఈ రోజు అయితే బ్లడ్ క్యాంప్, మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈరోజు మాకు ఎప్పుడు ఏ టైంలో ఎక్కడ ఏ కావాలన్నా సరే శ్రీ వసంత ఫౌండేషన్ వారు తెలియజేసినట్టయితే పక్కగా అది ఏదైనా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే అదొక యూనిట్గా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఎంతో సపోర్ట్ చేస్తున్నామండి. కావున శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమం అభినందించి ఇంతగా మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదములండి. Thank you so much.
Tuni మండలం దొండవాక గ్రామానికి చెందిన యువజనులంతా ఒక్కటయ్యారు. ఎవరికి ఏ సాయం కావాలన్నా ఆపన్న హస్తం అందించేందుకు ఏడాది కిందట శ్రీ వసంత ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్య సాయంతో పాటు ఆకలి తీర్చేందుకు అన్నదానం వంటి కార్యక్రమాలతో పాటు పర్యావరణ పరిరక్షణ వంటి సామాజిక సేవలతో ఆదర్శప్రాయంగా నిలిచింది.
అందరికీ నమస్కారం. ఈరోజు దొండవాక గ్రామంలో యువత అందరూ కలిసి గత సంవత్సరం ఏర్పాటు చేసిన శ్రీ వసంత ఫౌండేషన్ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి అలాగే యువకులందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడమే కాకుండా మా గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మెడికల్ క్యాంపుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిజంగా ఇలా అంతా యూత్ దీంట్లో భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా చేయూత సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా ఈ యువతకి సహాయ సహకారాలు అందించి ఈ రోజున పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా మనం చాలా గమనిస్తున్నాం, ఈ రోజు యువకులు ఎంతో మంది చెడు వ్యసనాలకు బానిసలవుతున్న సందర్భంలో మేము సమాజానికి మా వంతుగా సేవలు అందిస్తామని చెప్పి శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా యువకులు ఒక మంచి సందేశాన్ని సొసైటీకి అందించడం నిజంగా హర్షించదగ్గ విషయం. మరి వీళ్ళకి భవిష్యత్తులో మా చేయూత సంస్థ తరఫున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే, అలాగే ఈ దొంతవాడ గ్రామానికి అలాగే ఈ పరిసర ప్రాంతంలో ఈ శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎటువంటి రోగులకైనా సరే మేము భోజన సదుపాయం అలాగే వారికి సంబంధించిన వైద్య సంబంధించిన అన్ని విషయాల్లో కూడా మేము తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు శ్రీ వసంత ఫౌండేషన్ మెంబర్స్కి అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన వసంత ఫౌండేషన్ ద్వారా చాలా మందికి చాలా విధాలుగా చాలా హెల్ప్ చేశారండి. ఫుడ్ పరంగా అయితేనేమి మన తుని పాయకరావుపేటల ద్వారా చాలా మంది పిల్లలకి ఫుడ్ అరేంజ్ చేయడం, బ్లడ్ అయితే బ్లడ్ అవసరం అయిన వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం, మన పిల్లలు చాలా బాగా ఎంకరేజ్ చేశారండి.
పాత బట్టలు డొనేషన్ చేయడం అయితే ఏంటి, అవి తీసుకొని వెళ్ళి చాలా దూరం వెళ్ళి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఆ పిల్లలందరికీ ఇచ్చి ఆ పిల్లలందరి కళ్ళల్లో చాలా ఆనందం, ఎంత ఆనందంగా ఫీల్ అయ్యారంటే అది చాలా బాగా అరేంజ్ చేశారండి పిల్లలు, మన ఊరి పిల్లలు. అది వాళ్ళు వెనకుండి వసంత ఫౌండేషన్ వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజు మన దొండవాక గ్రామంలో blood camp and medical camp arrange చేశారు. దానికి కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు మా పిల్లలు చేయాలని, మా పిల్లల వెనకాల వసంత ఫౌండేషన్ అండగా ఉండాలని కోరుకుంటున్నానండి.
ఈ నేపథ్యంలో దొండవాకలో శ్రీ వసంత ఫౌండేషన్ తొలి వార్షికోత్సవం సేవా కార్యక్రమాలతో జరిగింది. ముఖ్య అతిథిగా చేయూత ఫౌండేషన్ అధినేత రవికుమార్ హాజరు కాగా అతిథులుగా మాజీ సర్పంచ్ గంట్ల సత్యనారాయణ, చిట్టిబాబు హాజరయ్యారు. ఇక్కడ నిర్వహించిన రక్తదాన శిబిరంలో మేము సైతం అంటూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన యువకులు రక్తదానం చేశారు. మమతా హాస్పిటల్ ఎండి రాజు ఆధ్వర్యంలో రోగులను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గోనెల వీరబాబు, పిల్లా వీరబాబు, మనుసాయి, అనుసూరి మణికుమార్, సాకా త్రినాథ్, ఎన్ఎస్ఆర్, పెంకే దుర్గాప్రసాద్, కర్రి బాబురావు, కొండా జానీప్రసాద్, సలీం, కారెడ్ల శివ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మా ఊరు, మా గ్రామ పంచాయతీ దొండవాక, మా దొండవాక గ్రామమే కాకుండా అలాగే కేవమలవరం, రాపాక, సిఎస్పేట, అలాగే దీపాలవరం, అరకువారిపాలెం ప్రజలు కూడా మరి ఈ కార్యక్రమంలో వైద్య బేరానికి కానీ రక్తదాన బేరానికి కానీ యువత కూడా దాదాపుగా ఒక 50 మంది యువత కుర్రాళ్ళు రక్తదాన బేరంలో పాల్గొన్నారు. మరి వసంత ఫౌండేషన్లో ఇంత మంచి కార్యక్రమం చేయడం కారణంగా మరి కాకినాడ జిల్లా నుంచి కూడా కొంతమంది వసంత ఫౌండేషన్ నుంచి కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని, అలాగే మమతా హాస్పిటల్ నుంచి మన తుని అతి పెద్దగా ఏర్పాటు చేసిన మమతా హాస్పిటల్లో ఇంతవరకే మనకి వైద్యానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. అలాగే మమతా హాస్పిటల్ వచ్చిన కానించి కూడా మనకి వైద్యం కూడా అందుబాటులో, అన్ని టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. అదే మమతా హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్ కూడా, మేనేజ్మెంట్ వారు కూడా మా దొండవాక రావడానికి మాకు ఎంతో కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. మరి ఎంతో మాకు అనంత స్నేహంగా మా ఊరిని గుర్తించినందుకు, మా యువతను గుర్తించినందుకు కూడా మరి వసంత ఫౌండేషన్ కానీ, అలాగే మమతా హాస్పిటల్ యాజమాన్యానికి కానీ, డాక్టర్లు కానీ మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రతి ఊరి ఊరి నుంచి కూడా అలా పత్రికా విలేకరులకు, గ్రామ పెద్దలకు, యువతకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన వసంత ఫౌండేషన్ కుర్రోళ్ళందరికీ కూడా గ్రామం తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక మారుమూల గ్రామమైన దొండవాక గ్రామంలో ఒక వసంత ఫౌండేషన్గా ఏర్పడి పిల్లలందరూ కూడా సేవా దృక్పథంతో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ అవ్వచ్చు, గత నెలలో ఈ యొక్క వస్త్రదానాలు కూడా ప్రతి ఇంటికి కలెక్షన్ చేసి మరి ఏజెన్సీ ప్రాంతాలకి ఇదే వసంత ఫౌండేషన్ నుంచి వీళ్ళు ఒక దుస్తులు కూడా కలెక్షన్ చేసి అక్కడ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వసంత ఫౌండేషన్ ద్వారా ఈ వస్త్రాలను వినియోగించడం జరిగింది. మరి అదేవిధంగా మరి గ్రామంలో ఈరోజు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ చేసి మన మమతా హాస్పిటల్ వారి మేనేజ్మెంట్ వారికి అందజేయడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో పిల్లలంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మరి రాబోయే తరానికి కానీ ముందు తరానికి కానీ ఇది చాలా మంచి నిర్ణయం. మరి గ్రామంలో ప్రజలందరూ కూడా మీకు మేము సహకరిస్తాం, మాకు కూడా మీరు సహకరించండి. ప్రతి విషయంలో కూడా మన అందరం కూడా ముందు నడుద్దాం. మరి వసంత ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా మన గ్రామం తరపు నుంచి మా గ్రామ పెద్దలందరూ కూడా మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే అండి. మేము మమతా హాస్పిటల్ మేనేజర్ రాజు అండి నా పేరు. నాకు ఈరోజు ఇక్కడ మన దొండవాక గ్రామంలో శ్రీ వసంత ఫౌండేషన్ వారు ఇంత మంచి కార్యక్రమంలో మేము భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉందండి. మన హాస్పిటల్ తరఫున మనం ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. Mother blood bank blood donation camp కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళు ఇలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.